ఎవరైతే మొదటి కాడ వస్తుందో వారు 11 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్గా ప్రదర్శన.
లైన్ బ్రేక్ అయినా బెటర్.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు మీ సీటీ తీసుకోవాలి. ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చౌటుపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, దుప్పన్న కరంజయ్య ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చౌటుపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, అహోబిల మచ్చలపల్లి మూడవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy సోదరి గారు, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా, బోడిగిత్త వరద రెండవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ జూనియర్ గండివా వీర నరసింహారెడ్డి నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి.
4 ఎస్ఎస్ఆర్.
ఎస్ఎస్ఆర్ బుల్స్ 4 కాడండి.
బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy సోదరి గారు, బల్లికురవ, ప్రకాశం జిల్లా, సుబ్రహ్మణ్యం బుడ్డగిత్త ఆరో జతగా ప్రదర్శనకు రావాలి. హనుమాన్ బుల్స్ హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూర్ మండలం, నల్గొండ జిల్లా ఏడవ జతగా ప్రదర్శన రావాలి. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారక రామాబుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా మొట్టమొదటి జతగా 11 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
మొదటి జత మక్కిన కోటేశ్వరరావు గారు.
మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారక రామాబుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు వారు 11 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండవ జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, ప్రకాశం జిల్లా వారి జత బోడిగిత్త వరద మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, సౌట్పల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, అహోబిల మచ్చలపల్లి. నాలుగవ జతగా శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి. ఐదవ జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఆరవ జతగా బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, సుబ్రహ్మణ్యం బుడ్డగిత్త. ఏడవ జతగా హనుమాన్ బుల్స్ ఐత్రా సత్యనారాయణ గారు, కుప్పోలు కోలాటం మాస్టర్ గారు, నల్గొండ జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, సౌటుపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, దుబ్బన్న కారంజయ్య. తొమ్మిదవ జతగా పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. మొత్తం 9 జతలు.
మొత్తం 9 జతలండి.
అన్న, ఇందులో 20 మినిట్స్ అన్నమాట టైం.